Friends, welcome to our channel. ఇక్కడ చూడండి, అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఉంటుంది. డిస్ట్రిక్ట్ కోర్ట్స్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫాము. ఇక్కడ మనకి రీసెంట్ ఫోటో అప్లై చేయాలి. అదేవిధంగా ఇక్కడ చూడండి, బ్లాక్ లెటర్స్తో మనకి అప్లికేషన్ ఫామ్ అనేది మనకు ఆల్ఫాబెట్స్తో మనకి నింపాల్సి ఉంటుంది. అదేవిధంగా father name, date of birth, age, తర్వాత క్యాస్ట్, ఆ తర్వాత మేలా ఫీమేలా, నేషనాలిటీ, రీజనల్. అయితే మనకు క్లియర్గా ఇంకొక విషయం కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే సెవెంత్ క్లాస్ అండి. Seventh class to tenth class pass అయిన క్యాండిడేట్ ఎవరైనా సరే అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ క్లియర్గానే మీకు ఇక్కడ మెన్షన్ చేసి చూపిస్తాను. అదేవిధంగా లోకాలిటీ, నాన్ లోకాలిటీ, తర్వాత పర్మనెంట్ అడ్రస్, అడ్రస్ తర్వాత ఇంకా mobile number and email I D అనేది మనకు అప్లికేషన్లో పెట్టాలి. ఆ తర్వాత ప్లేస్ మరియు డేట్, తర్వాత సిగ్నేచర్ ఆఫ్ the applicant అనేది మనకి ఇక్కడ రీసెంట్ సిగ్నేచర్ పెట్టి మనకు అప్లికేషన్ అనేది చేసేదని ఉంటుంది. మనకి ఎక్కడ ఉంది పోస్టు, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్న ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఫోర్ ఇయర్స్ వరకు ఉన్నటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అదేవిధంగా సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అంటే ఇక్కడ చూడండి, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎండ్ ఆఫ్ టైం అన్నమాట. ఇక్కడ చూడండి, ఎలిజిబిలిటీ క్రైటీరియా దగ్గరికి వచ్చి చూసుకున్నట్లయితే పాస్డ్ ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్, అదేవిధంగా A P and Telangana State Board of Intermediate Examination ఎవరైనా క్వాలిఫై పాస్ అయిన క్యాండిడేట్. అదేవిధంగా కోర్టు అసిస్టెంట్కి సంబంధించిన పోస్ట్ చూసుకున్నట్లయితే సెవెంత్ క్లాస్ పాస్ అయిన క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. కోర్టు అటెండెంట్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అనమాట. అయితే కోర్టు అటెండెంట్కి సంబంధించిన సెవెంత్ క్లాసు, కోర్టు అసిస్టెంట్కి సంబంధించిన పోస్ట్ చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ పాస్ అయిన క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇది ఎక్కడ ఒక్కసారి మనం ఒకసారి చూసుకున్నట్టయితే పోస్ట్ పొజిషన్ యొక్క వేకెన్సీస్, అదేవిధంగా Special Judicial Magistrate of Second Class Narayanpet court assistant ఒక పోస్టు, కోర్ట్ అటెండెంట్ రెండు పోస్టులు. అంటే ఇక్కడ చూడండి, టోటల్గా ఇక్కడ మెన్షన్ కూడా చేయలేదండి. ఇక్కడ జనరల్ అని కూడా మనం ఇక్కడ మెన్షన్ చేసుకోవడం అనేది మనం గుర్తుంచుకోవాలి. రిజర్వేషన్ అనేది మెన్షన్ చేయకుండా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అనేది మీరు గుర్తుంచుకొని అప్లికేషన్ అనేది పెట్టుకోండి. ఇక్కడ చూడండి, Principal District of Session Court నారాయణపేటకి సంబంధించినటువంటి మనకు నోటిఫికేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ చూడండి, పంతొమ్మిది అది పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. అయితే మనం గుర్తుంచుకోండి, టైం చాలా ఉందని అని మెన్షన్ చేసుకోవద్దండి. మీరు ముందే అప్లికేషన్ పెట్టుకుంటే చాలా ఉత్తమము. దాని గురించి మీరు క్లియర్గా ఒకసారి అప్లికేషన్ కూడా కింద ఫామ్ చూపించాను కదా, అక్కడ నుంచి అప్లికేషన్ అనేది పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.